ఈరోజు పుట్టినరోజు జరుపుకున్నటువంటి VSR సేవా సంస్థ అధినేత మేనల్లుడు పుట్టినరోజు సందర్భంగా వృద్ధాశ్రయంలో వృద్ధులకు, రోడ్డు సైడ్ ఉన్న నిరుపేదలకు అన్నదాన కార్యక్రమం చేశారు. ఇలా ప్రతి ఒక్కరూ చేయాలన్నదే VSR సేవా సంస్థ ఉద్దేశం.
సేవా సంస్థ వారి ఆధ్వర్యంలో కొర్ని శ్రీను గారి కుమారుడు సూర్యప్రకాష్ గారు మరెన్నో పుట్టినరోజులు చేసుకొని సాయం చేసిన వారి కుటుంబాన్ని భగవంతుడు
Happy birthday to you. Happy birthday to you.
అన్ని దానాలలో అన్నదానం గొప్పది. అన్నదానం జరిగే చోట సర్వ దేవతలు కొలువై ఉంటారు. అన్నదానం అన్నది భగవంతునికి అత్యంత ప్రీతిపాత్రమైనది. దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవ. అన్నదాత సుఖీభవ. అన్నదానం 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 అన్నదానం. ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం. పెన్నిదానం అన్నదానం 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 అన్నదానం.
అన్నమే శ్రీహరి, అన్నమే ఊపిరి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. అన్నాద్భవతి భూతాని, అది సృష్టి.